హుజురాబాద్ అభివృద్ధి ప్రదాత etela rajender గారు. అభివృద్ధి ప్రదాత అని ఎందుకంటున్నానంటే, గత ఇరవై ఏళ్ళుగా ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ అభివృద్ధి పదం వైపు నడిపించినటువంటి మా రాజేందర్ అన్నకు ధన్యవాదాలు. ఎందుకంటే సిద్దిపేట కేసీఆర్ గజ్వెల్లి ప్రాంతం, సిరిసిల్ల కేటీఆర్ గారి ప్రాంతం ఏ రకంగానైతే అభివృద్ధి చెందిందో, రోడ్లే కానీ, ఆరోగ్య పర్పస్ కానీ, విద్యా వైద్యం గురించి కానీ, మానేర్లపై చెక్ డ్యాము నిర్మాణాలు కానీ, మానేరు అంటే ఈ హుజురాబాదు పరివాహక ప్రాంతంలో మానేరు పరివాహక ప్రాంతం కూడా ఉంటుంది. ప్రతి గ్రామానికి మానేరు చెక్ డ్యాములు కానీ, ఇతరత్ర పథకాలు కానీ, మొన్నటి ఎలక్షన్లో ప్రభుత్వం మీద ఫైట్ చేసినప్పటికీ మొన్న రాజీనామా చేస్తే ఇక్కడ దళితులను గుర్తించి రెండు వేల ఐదు వందల కోట్లు దళిత బంధు పైలట్ ప్రాజెక్టుగా కేసీఆర్ గారు ప్రకటించిండ్రు కదా, ఆ ప్రాజెక్టు కూడా మా etela rajender అన్న గారి వల్లనే వచ్చింది. ఈ హుజురాబాదు ఇంకా ఇరవై ఏళ్ళ చరిత్ర చూసుకున్నా రానున్న భవిష్యత్తు కాలంలో etela rajender గారి పనులే తప్ప ఇక్కడ గొప్పగా చెప్పుకున్నటువంటి నాయకులు, ఎమ్మెల్సీగా తిరుగు చలమణ అవుతున్న కొంతమంది నాయకులు, ఇక్కడ ప్రాంతీయ పార్టీలుగా చలమణ అవుతున్న లీడర్లు కానీ చేసిన అభివృద్ధి పనులైతే ఏం లేవు. కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఇక్కడ ప్రజానీకాన్ని తప్పుబుద్ధో పట్టించడమే కాకుండా అనేక రకాలుగా ఇక్కడ ఉన్న ప్రజలను వాళ్ళ అధికార దాహాన్ని దుర్వినియోగం చేస్తూ ఇక్కడ ప్రజలను చెరబట్టే విధానాన్ని చూస్తే సిగ్గు చేటవుతుంది. ఎందుకంటే రానున్న ఎలక్షన్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పక తప్పదు. నేను మరీ మరీ ఈ అభివృద్ధి ప్రదాత అని ఎందుకంటున్నానంటే, ఈ ప్రాంతం ఒకప్పుడు ఏ రకంగానైతే దామోదర్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేయడం జరిగిందో అంతకంటే ఎక్కువగా ఈ ప్రాంతానికి పనిచేసిన వ్యక్తి etela rajender గారు. సొంత ఖర్చులతో ప్రభుత్వంలో నుంచి నెట్టివేసినప్పటికి కూడా సొంత ఖర్చులతో తన ఖర్చులతో హాస్పిటల్కు తీసుకుపోయి అనేక మందికి ప్రాణాలు కాపాడి, అనేక మందికి హాస్పిటల్ బిల్లులు కట్టి అనేక రకాలుగా హెల్ప్ చేసిన ప్రదాత మా etela rajender అన్న. ఎవరి ఇంట్లోనైనా శుభకార్యం జరిగినా కానీ, ఎవరి ఇంట్లోనైనా మనిషి చనిపోయినా కానీ నేనున్న ఆ కుటుంబానికి పెద్ద దిక్కు అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చి ఆ కుటుంబ కష్ట పరి కష్ట పరిస్థితులలో కూడా వాళ్ళ వెంట వెనుదండుగా ఉండే నాయకుడు etela rajender గారు. ఈ హుజురాబాద్ ప్రజలు ఆయనను ఇంకా ఎన్నేళ్ళైనా, ఇంకా యాభై ఏళ్ళైనా, ఇంకా వంద ఏళ్ళైనా గుర్తుపెట్టుకునే చరిత్ర కీర్తి సంపాదించుకున్న మా etela rajender అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై ఈటల.